Vasanthavallari కి స్వాగతం. ఈనాటి Vasanthavallariలో ప్రఖ్యాత బ్లాగర్ శ్రీ వంగల హర్షవర్ధన్ గారి గల్పిక ఇంటి పేర్లు వింటారు. అరవై దాటేలోపు ఆరుసార్లు అమెరికాకైతే వెళ్ళగలిగాను గాని ఫ్లైట్లో ఇచ్చిన చిన్న ఫామే సరిగ్గా నింపలేకపోయాను. ఆ ఫామ్లో నేమ్ అన్న దగ్గర first name, middle name, last name అని మూడు గళ్ళున్నాయి. మనకు తెలిసిందల్లా మన పేరు, దాని వెనక ముందు ఓ ఇంటి పేరు. ఆది మధ్యంతరాలేవో తెలియక ఎలాగో అలా గళ్ళు నింపి బయటపడ్డాను. ఇంటి పేర్లు తెచ్చిన తంటా ఎలాంటిదంటే, ఒకసారి భయస్థుడైన ఉద్యోగి సర్నేమ్ అన్న కాలం ఎదుట స్వామి భక్తితో వాళ్ల బాస్ పేరు రాస్తే, అతి భయస్థుడైన భర్త ఎందుకొచ్చిన గొడవ అని సర్నేమ్ అన్న కాలమే కొట్టేసి మేడం నేమ్ అని రాసేసుకుని దాని ఎదురుగా వాళ్ళ ఆవిడ పేరు రాసేసి గొప్ప రిలీఫ్గా ఫీల్ అయ్యాట. ఏదేమైనా మన వెంటే ఉండే ఇంటి పేర్లు పంచభూతాలతో మొదలై కనపడిన దేన్ని వదల్లేదు. కాదేది కవిత కనర్హం అన్నట్టుగానే కాదేదీ ఇంటి పేరు కనర్హం. గాలి, ఆకాశం, సముద్రం, మబ్బులతో పాటు రోజువారీ కాలాలైన మధ్యాహ్నము, పట్టపగలు, చీకటి, సంధ్యావందనాలు కూడా ఇంటి పేర్లయ్యాయి. అడవి జంతువులైన పులి, ఏనుగు, నక్క, జింక, ఎలుగుబంటులతో పాటు సాధు జంతువులైన ఆవులు, దూడలు, మేకలు, పిల్లి, గుర్రం, గేదెలు, ఉడతలు, ఎనుబోతులు, గొర్రెలు, పెనుబోతులు, బల్లి, పీతలు కూడా మరికొందరి ఇంటి పేర్లయ్యాయి. గతంలో ఆంధ్ర విశ్వవిద్యాలయ కులపతిగా మేకా రంగయ్య అప్పారావు గారి తర్వాత జస్టిస్ ఆవుల సాంబశివరావు గారిని నియమిస్తే పత్రికల వాళ్లు మేకలు పోయి ఆవులొచ్చాయి అని చమత్కరించారు. ఏనుగు లక్ష్మణ కవి, కాశీయాత్ర రాసిన ఏనుగుల వీరాస్వామయ్య మనందరికీ పరిచయమే. గుంటూరు ప్రాంతంలో పూర్వం కొందరు ముర్రాజాతి గేదెపాలు అమ్మేవారట. ఆ గేదె కొమ్ములు జంగిలి అంటే అడవి అడవి దున్నల కొమ్ముల్లా ఉండడంతో ఊరి వాళ్ళందరూ జంగిలి వాళ్ళింట్లో పాలు కొంటాము అనడంతో వాళ్ల ఇంటి పేరు జంగిలైపోయిందిట. మన దేశంలో ఇంటి పేర్లు అమెరికా వెళ్ళిన మన వాళ్లకు అసలు పేర్లు అయిపోవడంతో ప్రమాదం వచ్చింది. పోయినసారి అమెరికా వెళ్ళినప్పుడు మా బావ ఆనంద్ గారి ఇంట్లో ఫోన్ రింగ్ అయితేను నేనెత్తాను. అవతల నుంచి పిల్లి స్పీకింగ్ అనగానే కంగారు పడ్డా. తర్వాత మా బావ చెప్తే తెలిసింది వారు పిల్లి సురేష్ గారని. అదే ఏ పులి వెంకటరెడ్డి గారు ఎత్తితే పులి గాండ్రింగనో, పాముల నర్సయ్య గారు ఎత్తుంటే పాములు బుస్సింగనో అంటారేమో.
మిగిలిన వాళ్ళేం తక్కువ, వాళ్ళు దూడల స్పీకింగ్ అనో, కోడి ఖేరింగ్ అనో, కాకి కావింగ్ అనో అనేస్తే <laughs> అవి విని మనం కెవ్వు కెవ్వు అనాల్సి వచ్చేది. అమెరికాలో సైతం వృత్తులను ఆధారంగా చేసుకుని ఇంటి పేర్లు వస్తాయట. కమ్మరి పనిచేసేవాళ్ళు స్మిత్లైతే వడ్రంగి పనిచేసే కుటుంబాలు వుడ్స్ అవుతారు. మన వైపు ఊళ్ళ పేర్లు ఇంటి పేర్లు కావడం సర్వసాధారణం. శ్రీరంగం, కాళహస్తి, శ్రీశైలం, అన్నవరం, సింహాచలం, వారణాసి, శంకరంబాడి, ద్రాక్షారం, ప్రయాగ, కంచి, మధురాంతకం, తిరువీధుల, రామేశ్వరం, తిరుమల వంటి పుణ్యక్షేత్రాలతో పాటు గుడివాడ, బెజవాడ, గూడూరు, కడప, కావలి, చల్లపల్లి, కొండపల్లి, గుంటూరు, టంగుటూరు, దర్శి, తెనాలి ఊళ్ళు ఇంటి పేర్లయ్యాయి. నీళ్లకి సంబంధించిన చెరువు, బురదగుంట, కోనేరు, తూము, నూతి, కడలి, రేవు, కలువ కొలను, కాలువ ఇంటి పేర్లయ్యాయి. పక్షులైన డేగలు, కోడి, పిచ్చుకలు, కాకి, పావురాలు, నెమలి, కొంగర, చిలక, పిట్టలు, గువ్వలు ఇంటి పేర్లేను. కోడి రామూర్తి గారు గతంలో గొప్ప మల్లయోధులు. ఇలాంటి ఇంటి పేర్లతో ప్రమాదం ఏమిటంటే డేగల వారింటి అబ్బాయికి పిచ్చుకల వారింటి అమ్మాయిని ఇవ్వడానికి వెనుకాడతారేమో. అసలే మన జాతకాలు అవేలేండి, హారోస్కోపులు చూసేవాళ్ళు దేవగణం, రాక్షసగణం, మనిషిగణం అని లెక్కలేసి అమ్మాయి పులైతే అబ్బాయి పిల్లయ్యాడనో భయపడి పులి తినేస్తుందని పెళ్లికి వెనకాడతారు. కాకపోయినా అదే జరిగేది. లోహాలైన బంగారు, కంచు, రాగిరెడ్డి, కనకమేడలు, ఆభరణాలైన ఉంగరాలు, వడ్రాణం, సవరం, మెట్లు, కట్టుపోగులు, గాజులు, కడియాలతో పాటు పగడాలు, ముత్యాలు, మాణిక్యాలు, రవ్వలు, వజ్రం కూడా ఇంటి పేర్లయ్యాయి. ఇక పనిముట్లైన తాపి, వడంబం, ఉలి, వానం కూడా ఇంటి పేర్లే. తాపి ధర్మారావు గారు గొప్ప రచయిత, సినీ దర్శకులు. ఉత్తర భారతదేశంలో ఇంటి పేర్ల కథ అది వేరే విధంగా ఉంటుంది. అగ్నిహోత్రం చేసే కుటుంబాలు అగ్నిహోత్రులు. వారణాసి ప్రాంతంలో నాలుగు వేదాలు చదివిన పండిత కుటుంబీకులు చతుర్వేదులైతే, మూడు వేదాలు చదివిన వారు త్రివేదులు, రెండే చదివితే ద్వివేది, సామవేదం చదివితే సామవేదం వారవుతారు. అదే ఫ్లోలో ఏ వేదము చదవని కుటుంబీకుల్ని <laughs> నిర్వేదులు అనాలేమో. బెంగాలీలో అయితే బందోపాధ్యాయులు, చటోపాధ్యాయులు, ముఖోపాధ్యాయుల్ని ఎక్కువగా చూస్తూ ఉంటాం. నా పరిమిత జ్ఞానంతో ముఖోపాధ్యాయులు అంటే ముక్కుతో చదివేవారేమో అనుకునేవాణ్ణి. వాజపేయుల, సోమయాజుల ఇలాంటివే మరికొన్ని. ఉత్తర భారతదేశంలోని పేర్ల మీద మోజుతో ప్రగతిశీలులైన మన తెలుగు సోదరులు కొందరు చాలా కాలం క్రిందటే వాళ్ళ పిల్లలకు ఠాగూర్ అనో, రాయ్ అనో, చటర్జీ అనో, బెనర్జీ అనో, గాంధీ అనో, బోస్ అనో పేర్లు పెట్టేశారు. ఇలా పేర్లు పెట్టడం బానే ఉంది, కానీ నిజానికి అవి వాళ్ళ పేర్లు కావు, హౌస్ నేమ్స్.
ఇది గుర్రాన్ని వదిలి కళ్యాన్ని పట్టుకున్నట్టే. పేరు ఏదైతే నేనులేండి, అటువంటి పెద్దల పట్ల మన వాళ్లకు గల భక్తి గౌరవాలను మనం మెచ్చుకుందాం. సంగీత ప్రపంచానికి చెందిన సంగీతం, చిడతల, మేళం, అందెల, గజ్జెల, తప్పెట, సన్నాయిలతో పాటు రణరంగానికి చెందిన ఈటెల, బల్లెం, కత్తుల, ఉండేలు, బాణాల, కత్తి, రంపాల కూడా ఇంటి పేర్లయ్యాయి. వృక్ష సంపద నుండి అడవి, తోట, అరణ్య, టేకు, వెదురు, రావి, తుమ్మల, మర్రి, తాడి, మామిడి, నేరేళ్ల, చింత, జామి, నిమ్మల, నిమ్మకాయల, తోటకూర, వంకాయల, ఉల్లిలతో పాటు వండుకునే పచ్చిపులుసు, తియ్యగూరలు వచ్చి చేరాయి. సువాసనలైన గంధం, జవ్వాజీ, కస్తూరీలు కూడా ఇంటి పేర్లే. ఆ మాటకొస్తే ఇంటి పేరు కస్తూరివారు ఇంట్లో గబ్బిలాల కంపు అనే నానుడి తెలిసిందే కదా. సరే, మా మేనమావ గారి ఇంటి పేరు కస్తూరేనండోయ్, కానీ వాళ్ళ ఇంట్లో గబ్బిలాలు లేవు. పూల కుటుంబం నుండి పూదోట, పుష్పాల, పువ్వుల, సంపంగి, మల్లెల, మొగలి వచ్చి చేరాయి. పువ్వుల సూరిబాబు గొప్ప రంగస్థల నటులు. పాలకు పలు రూపాలైన పాలపర్తి, మజ్జిగ, పెరుగు, వెన్న, నేతి, చల్లలు ఇంటి పేర్లే. ఇక అల్లం, మిరియాలు, సొంఠెలతో పాటు కారం, ఉప్పు, బెల్లం కూడా ఇంటి పేర్లే. పాయసం, పానకం, గంజి కూడా ఇంటి పేర్లేనండోయ్. పెద్దరికాలని పెత్తనాలని తెలియచేసే కమతం, సుంకం, సేనాని, మంత్రం, పట్వారి, కరణం, రాయల, అధికారి, యాజమాన్యం, పెద్దింటి, దళవాయి, తలారి, టంకశాల, నీరుకట్టి, సంధానపు, మహాపాత్ర, వాడ్రేవు, పుట్రేవు, పెద్దింటి, పెద్దిరెడ్డిలు ఇంటి పేర్లే. కరణం మల్లీశ్వరి గొప్ప క్రీడాకారిణి తెలుసుగా. తలారి అనంతబాబు గారు ప్రఖ్యాత న్యాయవాది. మన శరీర భాగాలు మీసాలు, గడ్డం, కొప్పు, శ్రీపాద, బొడ్డు, బుర్ర, బొజ్జ, కడుపు, చెవి, మెడబలిమి, ముక్కు, తలతోటి, పచ్చిగోళ్ళు, గుంటకండ్ల, మొండెం కూడా ఇంటి పేర్లే. ఇక మన శరీరంలోని భాగాలు గడ్డం, మీసం, కొప్పు, శ్రీపాద, బొడ్డు, బుర్ర, బొజ్జ, కడుపు, చెవి, మెడబలిమి, ముక్కు, తలతోటి, పచ్చిగోళ్ళు, గుంటకండ్ల, మొండెం ఇవి కూడా ఇంటి పేర్లే. న్యాయవాదులుగా ఖ్యాతి పొందిన కొందరికి ప్రతివాది, మహావాది ఇంటి పేర్లయ్యాయిట. కొంతమంది అదృష్ట దీపకులను చూస్తే ఆవగింజంత విద్వత్తు ప్రతిభ లేకపోయినా పట్టు పరిశ్రమలో, అదే కాకా పరిశ్రమలో శ్రమించడం వల్ల రాజ్యసభ సభ్యులుగాను చైర్మన్లుగాను ఎదగడం చూసిన తర్వాత వారి ఇంటి పేర్లని పట్టుగా మార్చేసి పట్టు ప్రవీణ్, పట్టు ప్రసాద్ అనాలనిపిస్తుంది. సాధారణంగా వీరికి ఏ పార్టీ సిద్ధాంతాల మీద నమ్మకం ఉండదు. వీరు మేమెప్పటికీ రూలింగ్ పార్టీనే అని రూలింగ్ ఇచ్చుకున్న ఘనులు కనుకనే ఎప్పుడూ ఏదో ఒక పదవిలో ఉండగలరు. వీరి చేత great art of staying in power అన్న పుస్తకం గనక రాయిస్తే the best seller అయిపోతుందనుకోండి. వీరు సిల్క్ బోర్డు అధ్యక్షులు కాదగినవారు. ఇక తర్వాత పట్టు తోబుట్టువు పుట్టు. కేవలం కొంతమందికి పుట్టినందుకు వీరు నటులైతే తెరంగేట్రం చేసేసి నాయకులైతే యువనాయకులైపోయి మనల్ని వినోదింపజేస్తున్నామని, సేవించేస్తున్నామని భ్రమింపచేస్తారు. వెనకటికి బ్యాట్ ఎటువైపు పట్టుకోవాలో కూడా సరిగ్గా తెలియని యువకుడు ముఖ్యమంత్రి కుమారుడైనందున ఏకంగా రంజీ ట్రోఫీనే ఆడేశాడు. ఇలాంటి వాళ్ల ఇంటి పేరు పుట్టిగా మార్చేస్తే సరిపోతుంది. నాట్యంలో ముద్రలు అంటే పోస్టాఫీస్ ముద్రలు అనుకునే వాళ్ళకి పద్మశ్రీలు వచ్చాయి కదండి. వీళ్ళు పట్టు పారిశ్రామికులే. వీరి పుణ్యాన పట్టు పరిశ్రమకున్న డిమాండ్ ఇంకా దేనికి లేదు. దేవతారాధనకు సంబంధించిన దీపాలు, కర్పూరం, పరమాత్ముడు, దేవభక్తుని, దర్భశయనం, బృందావనం, అయాచితం, నటేశం, అగ్నిహోత్రం, అగ్రహారం, పూజారి, మహంకాళి, శ్రీరామ కవచం, సంకీర్తనం, సుదర్శనం, అర్చకం, పంచాగ్నుల, పండితారాధ్యుల, శ్రీరామ్, ద్వాదశి, నమశివాయ, విష్ణుమొలకల, సరస్వతుల, భాగవతుల, రామాయణం, గుడిసేవ, గుడిమెట్లలు ఇంటి పేర్లు. ఇంకా పెళ్లికి సంబంధించిన కళ్యాణం, మేళం, అగ్నిహోత్రం కూడా ఇంటి పేర్లే. కళ్యాణం రఘురామయ్య గారు మన తొలి సినిమా కృష్ణులు ఈలపాటకు ప్రసిద్ధులు. ఇవన్నీ పోగా ఏ కోవకు చెందని ప్రత్యేకంగా అనిపించేవి కర్ర తలుపులు, కిళ్ళి, అధ్వానం, చప్పిడి, కొండబోయిన, చోద్యం, జగడం, మొండి, శరణు, శకునాల, ఆకలి, తీగెల, కొత్తావకాయ లాంటివి. అంతేకాదండోయ్, కోడెబోయినా దూడబోయినా ఇంటి పేర్లున్నాయి చూశారు. వాళ్ళు ఎన్నిసార్లు దూడల్ని పోగొట్టుకుంటే వారికి ఇంటి పేరు దక్కిందో. ఇరవై ఐదేళ్ల క్రితమే ఆప్తమిత్రుడు ప్రభాకర్ కడప బలిజ గృహనామాల మీద పరిశోధించి డాక్టరేట్ సాధించాడు. ఏదేమైనా ఇంటి పేర్లు, వాటి పుట్టుపూర్వోత్తరాలు మంచి పరిశోధనాయోగ్యమైన విషయం సుమండి. అవి తెలుసుకునే కొద్దీ చరిత్ర, సమాజం పరిణామాలతో పాటు వలసలు, వృత్తుల గురించి మరింత తెలుసుకోవచ్చు.
Vasanthavallariలో ప్రఖ్యాత బ్లాగర్ శ్రీ వంగల హర్షవర్ధన్ గారి గల్పిక ఇంటి పేర్లు విన్నారు. ఈ గల్పికను వారు తమ ఆప్తమిత్రులు వీణా ప్రవీణ దుడ్డు సీతారామయ్య గారికి కృతజ్ఞతలతో అర్పించుకున్నారు. Vasanthavallariలో ఇవాల్టి కార్యక్రమం మీకు నచ్చిందని ఆశిస్తున్నాను. అందుకే లైక్ చేసి మీ మీ మిత్రులకు బంధువులకు లింక్ను షేర్ చేసి మీ అమూల్యమైన అభిప్రాయాన్ని నాకు కామెంట్ బాక్స్లో తెలియచేయమని, Vasanthavallariకి సబ్స్క్రైబ్ చేయమని విన్నవించుకుంటూ మీ వసంతలక్ష్మి అయ్యగారికి సెలవు మరి. Thank you. Vasanthavallari మిత్రులు, శ్రేయోభిలాషులు, వీక్షకులు, శ్రోతలు అందరికీ ఒక విజ్ఞప్తి. గతంలో లాగానే ఎప్పటికప్పుడు నా కథలను విని స్పందన తెలియచేయమని కోరుతూ, నేను చదివిన కథ మీకు బాగా నచ్చినట్టయితే తప్పకుండా హైప్ ఆప్షన్ నొక్కి నన్ను ప్రోత్సహిస్తారు కదూ.